హలో అండి, welcome back to Lavanya Randoms. So beautiful sets, beautiful dresses ఎంతగానో ఎదురు చూస్తున్నారు కదా వీటి కోసం. ఎక్కడి నుంచో కాదు, సుమనాస్ డిఎన్ఈస్ నుంచి. రెస్పాన్స్ ఏమన్నానా అసలు, నాకు వాళ్ళు ఫీడ్బ్యాక్ చెప్తుంటేనే thank you అండి, thank you అండి అంటుంటే నేనేం చెప్పాలో అర్థం కావట్లేదు. సో నేను ఆ, వాళ్ళ తరపున మన కస్టమర్స్ అందరికీ కూడా చాలా thank you. So ఇవాళ అయితే డ్రెస్సెస్తో పాటు ఒక మంచి ఆఫర్ కూడా తీసుకొని వచ్చారు. మీరు కొంచెం త్రీ సెట్స్ కానీ ఫోర్ సెట్స్ కానీ పర్చేస్ చేసిన వాళ్ళకి థౌజండ్ రూపీస్ వర్త్ శారీ ఫ్రీగా వస్తుంది. ఇంకా అసలు ఆలోచించకుండా తీసుకోవాల్సినటువంటి టైం ఇదైతే. చాలా బాగుంటాయి ప్రైజెస్ కూడా, కంపారిటివ్గా సెట్స్ క్వాలిటీ కానివ్వండి, ప్రైజెస్ కానీ అన్నీ కూడా రీజనబుల్గా అనిపిస్తాయి. హోమ్ నుంచి అయినా కూడా ఎక్కడెక్కడి నుంచో వెతికి మరీ తీసుకొని వస్తున్నారు మన కోసం. ఒక ఫైనల్గా చూడండి ఫుల్ వీడియోని, నచ్చింది స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. With in no time courier చేసేస్తారు. Hyderabad లోకల్ వాళ్ళకైతే ఇంకా వన్ అవర్లో కూడా పంపించేస్తారు. హ్యాండ్ స్టాక్ మెయింటైన్ చేస్తుంటారు టోటల్లీ. అందుకనే ఫుల్గా వీడియో చూడండి అండ్ గిఫ్ట్ కూడా పొందండి రిటర్న్గా.
Hi all, welcome to Sumanas D and D Clothing అండి. అండ్ లిటరల్గా చెప్తున్నా, ఈచ్ అండ్ ఎవ్రీ కస్టమర్కి ఇంతవరకు support within three months, three and half మంత్స్లో నన్ను ఇంత గ్రాబ్ చేసినందుకు thanks to each and every one అండి. అండ్ ఇంకొకటి ఏంటంటే three sixty degrees with cut pause అనేది ఉం- ఉండాలి compulsory. If any damage and చెప్పిన పీస్ కాకుండా వేరే పీస్ కనుక వచ్చింది అనుకోండి, రీప్లేస్మెంట్ are refund అనేది డెఫినెట్గా ఉంటుంది. అండ్ దీనికి వచ్చేసి ఈ వీడియో నుంచి అయితే హైయెస్ట్ పర్చేస్ చేసిన వాళ్ళకి ఇది గివ్ అంటే వాళ్ళకి సర్ప్రైజ్ గిఫ్ట్ అండి ఇది. అండ్ ఎవరో ఒకరినే మాత్రమే, ఎవరైతే హైయెస్ట్ చేస్తారో వాళ్ళకి మాత్రమే. అండ్ ఎవరైతే ఆ, మంచి కామెంట్ అనేది బేస్డ్ అపాన్, అంటే మీకు డ్రెస్సెస్ ఎలా అనిపించాయి, నా వీ నా చెప్పడం ఎలా అనిపించింది, దాన్ని బట్టి మీరు కామెంట్ అనేది చేస్తే కూడా just thousand rupees worth of dress అనేది గివ్ అవే లాగా కూడా అనౌన్స్ ఉంటుంది. So keep supporting Sumanas D and D Clothing అనేది యూట్యూబ్ లో నా నేమ్ సేమ్ ఉంటుంది. సో ఎవరైనా కొత్తగా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్. డైలీ వీడియోస్ అనేది అప్లోడ్ అవుతాయి, ఆఫర్లో కూడా ఉంటాయి. అండ్ ఈ రోజు కలెక్షన్కి వచ్చేసి మనకి ఇది టూ పీస్ సెట్ అండి. క్రీమ్ వైట్, క్రీమ్ వైట్ చాలా అంటే చాలా యూనిక్గా ఉంటుంది. ఇక్కడ యూ షేప్ వచ్చి మొత్తం ఎంబ్రాయిడరీ వచ్చేస్తుంది. లైట్ ఇది క్రీమ్ కలర్ పైన మనకి ఇట్లా డార్క్ అండ్ లైట్ షేడ్స్ తోటి గ్లాస్ బీడ్స్ తో హైలైట్ చేశారు. ఇది యాపిల్ కట్ వస్తుంది. అండ్ క్రేప్ లైనింగ్ మొత్తం ఎట్ the bottom వరకు ఉంటుంది. And two piece and two piece set అండి. మనకి సి- మంచి పార్టీ వేర్ కి యూజ్ అయ్యేలాగా కూడా యూజ్ అవుతుంది. ఫ్రంట్ ఎలాస్టిక్ వస్తుంది, బ్యాక్ సారీ ఫ్రంట్ బెల్ట్ అనేది ఉంటుంది. ఫ్రంట్ ఎలాస్టిక్, బ్యాక్ బెల్ట్ లాగా ఉంటుంది. M to double X L all sizes are available. Pant కూడా లైనింగ్ ఫుల్ లెంత్ ఉంటుంది. క్రేప్ ఇచ్చింగ్ ఎక్కడ కూడా ఉండదు. హ్యాండ్స్ కూడా లైనింగ్ అనేది అవైలబుల్ ఉంటుంది. Thousand fifty free shipping. M to double X L all sizes are available అండి. నెక్స్ట్ వచ్చేసి వర్టికన్ సిల్క్ లో మనకి ఇది కలర్ అనేది గ్రీన్ కి బ్లూ కి మిడ్ లో ఉంటుంది. ఇక్కడ మనకి సన్ రైజెస్ ఎలా అయితే ఉంటుందో ఆ గ్రీన్ బాటిల్ గ్రీన్ తో వచ్చేసి చిన్న రోజ్ ఫ్లవర్స్ పెటల్స్ లాగా ఇచ్చారు. అండ్ ఏ లైన్ ప్యాటర్న్ లాగా వస్తుంది. అండ్ వన్ టైర్ కూడా అవైలబుల్. ఇక్కడ వరకు మాత్రం లైనింగ్ అనేది అవైలబుల్. మిగతా దానికి లైనింగ్ రిక్వైర్మెంట్ లేదు, ఎందుకంటే క్లాత్ చాలా థిక్గా ఉంది.
ఎక్సెప్ట్ ఎల్ సైజ్ తప్ప మిగతా sizes all available. Just seven hundred and sixty rupees free shipping అండి. M L X L double X L, L ఒక్కటి లేదు. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది ఇక్కత్ ఫ్యాబ్రిక్ లో బ్లాక్ లవర్స్ కి లిటరల్ గా వీ నెక్ వచ్చేసి మనకి షార్ట్ హ్యాండ్స్ పఫ్ లాగా వస్తుంది. అండ్ మొత్తం మనకి గేరా అనేది ఉంటుంది. వన్ టైర్ అయినా వన్ టైర్ అనేది అవైలబుల్ వస్తుంది. అండ్ మనకి దీనికి లైనింగ్ కూడా available, cotton sorry crepe lining అనేది అవైలబుల్ ఉంటుంది. M to double X L all sizes are available. Eight ninety nine rupees free shipping అండి. వన్ పీస్ లాగా కూడా క్యారీ చేసుకోవచ్చు, ఎందుకంటే క్లాత్ చాలా తిక్కుగా ఉంటుంది. వాషింగ్ మెషిన్ లో కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి ఇక్కత్, దీనికి కాటన్. యాక్చువల్ గా దీని కంపారిజన్ చెప్తాను. వేరే వాళ్ళు without lining six ninety nine, seven fifty, five ninety nine sale చేస్తున్నారు. సో మీరు ప్రతి దగ్గర కంపేర్ చేసుకొని if you are comfort only మీరు తీసుకోండి. ఇదేంటంటే వీ నెక్ వచ్చేసి మొత్తం ఇక్కత్ ప్యాటర్న్ లో రెడ్డిష్ రెడ్ కలర్ అండి. షార్ట్ హ్యాండ్స్ సెమీ ఎల్బో లాగా వస్తుంది. One tier available, pure cotton lining sorry crepe lining అనేది అవైలబుల్ ఉంటుంది. ఇది మనకి ఎల్ ఎక్స్ఎల్ టూ సెట్స్ మాత్రమే అవైలబుల్ అండి. జస్ట్ మనకి thousand sixty sorry triple nine free shipping అండి. Just triple nine free shipping. Next వచ్చేసి మొత్తం మనకి ఇది బేబీ పింక్ లవర్స్ కి లిటరల్ గా చెప్తున్నా, చాలా అంటే చాలా బాగుంటుంది. వీ నెక్ వచ్చేసి మొత్తం ఆ కొబ్బ వీవింగ్ అనేది ఉంటుంది దగ్గర నుంచి కనుక అబ్జర్వ్ చేస్తే. అండ్ హ్యాండ్స్ కూడా షార్ట్ హ్యాండ్స్ వస్తుంది. గేరా కూడా చాలా పెద్దగా ఉంది. M to double X L all sizes are available. Just triple nine free shipping. మనకి కాటన్ లైనింగ్ అనేది అవైలబుల్ ఉంటుందండి. Baby pink colour, Y W brand, చాలా మంచి బ్రాండ్ ఇది. Triple nine free shipping, only M to double X L all sizes are available. ఇది ప్యూర్ లెనిన్ ఫ్యాబ్రిక్ లో అండి. మనకి ఇక్కడ యూ షేప్ వచ్చేసి ఇదంతా గ్లాస్ బీడ్స్ తోటి ఏదైతే డ్రెస్ ఆరెంజ్ విత్ పింక్ అనేది కాంబినేషన్ లో ఇచ్చారో దాంతో మనకి లీవ్స్ అనేది గ్లాస్ బీడ్స్ తో హైలైట్ చేశారు. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అనేది వస్తున్నాయి. అండ్ మళ్ళీ మనకి ఇది చూడండి గేరా అనేది ఉంటుంది, డ్యూయల్ కలర్ వస్తుంది. అండ్ మనకి లైనింగ్ కూడా అవైలబుల్ అండి, క్రేప్ లైనింగ్ అనేది అవైలబుల్. కాటన్ ఎందుకు అయ్యారంటే ఫాలింగ్ ఉండిపోయి గేర్ లా కనిపించదు అని చెప్పేసి క్రేప్ లైనింగ్ అనేది వేశారు. M to double X L all sizes are available. Just eleven fifty free shipping అండి. పింక్ అండ్ ఇంకొకటి purple with blue blue combination లో eleven fifty free shipping. Both are M to double X L all sizes are available. Lining crepe lining available. Single మనకి టూ కలర్స్ లో అవైలబుల్ ఉంటుంది. జస్ట్ వన్ పీస్ frocks లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి చందేరి ఫ్యాబ్రిక్ లో మనకి ఏంటంటే కొంచెం రిచ్ లుక్ అంటే నేను ఎక్కువ రిచ్ లుక్ కనిపించాలి అని చెప్పేసి వీ నెక్ వచ్చేసి ఒక బర్డ్ అనే థీమ్ లాగా తీసుకొని మొత్తం ఎంబ్రాయిడరీ చేశారు. హ్యాండ్స్ వచ్చేసి షార్ట్ హ్యాండ్స్ విత్ పఫ్ అండి. అండ్ వన్ టైర్ అనేది అవైలబుల్, లైనింగ్ కూడా అవైలబుల్ ఉంటుంది క్రేప్ the. And మనకి ఇందులో M to double X L all sizes are available. Just ఇది వచ్చేసి థౌసండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా గేరా ఉంటుంది. ఇది చందేరి ఫ్యాబ్రిక్, ప్లేట్నింగ్స్ కూడా మనం స్టిచ్చింగ్ చేయించుకోవాలంటేనే చాలా మనీ అనేది ఉంటుంది. Just thousand fifty free shipping. M to double X L all sizes are available. ఇది వచ్చేసి మనకి జామ్దాని వీవింగ్ లో బ్లాక్ బ్లాక్ కలర్ అండి. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ మనకి బ్లౌజ్ కి డిజైన్స్ కి కర్వ్స్ ఎట్లా పెడతామో అలా వచ్చి జామ్దాని వీవింగ్ అనేది వచ్చి స్లీపింగ్ లైన్ లో ఉంటే ఇది ఒకటి మనకి ఇలా టైర్ లాగా ఇచ్చారు. మళ్ళీ మొత్తం వీవింగ్ వచ్చి బాటమ్ లో కూడా ఒకటి సిల్వర్ వీవింగ్ అనేది ఇచ్చేసి మళ్ళీ ఇలా ప్యూర్ కాటన్ లైనింగ్ అనేది available. And three by fourth hands Jamdani weaving లోనే ఉంటుంది. అండ్ మళ్ళీ మనకి ఏంటంటే ఇది యాక్చువల్ ప్రైస్, ఇది X L to three X L, forty two forty four and forty six, three sizes are available. Eleven hundred and fifty rupees free shipping అండి. గేరా కూడా చాలా పెద్దగా ఉంది. కాటన్ లైనింగ్ ఈజీగా వన్ పీస్ లాగా కూడా క్యారీ చేసుకోవచ్చు. లెగ్గిన్ కూడా రిక్వైర్మెంట్ ఉండదు. ఇది వచ్చేసి మనకి సాఫ్ట్ ఫ్యాబ్రిక్ లో జస్ట్ యూనిక్ డిజైనింగ్ అండి. ఇది వచ్చేసి మనకి వన్ సెకండ్, ఇక్కడ మనకి వీనెక్ వచ్చేసి ఇక్కడ వైట్ కలర్ దాంతో పైపింగ్ చేశారు. చిన్న చిన్న గోల్డ్ బూటీస్ అనేది వచ్చింది. అండ్ ఏ లైన్ ప్యాటర్న్ లో మొత్తం ఉంటుందండి. హ్యాండ్స్ వచ్చేసి three by four three by four hands, white piping. దీనికి లైనింగ్ అయితే రిక్వైర్మెంట్ ఉండదు, ఎందుకంటే చూడండి క్లాత్ అనేది చాలా థిక్గా ఉంటుంది. ఇది M to double X L all sizes are available. Thirteen hundred and forty nine rupees free shipping అండి. ఇది బ్లూ కలర్ ఉంటుంది. చాలా అంటే చాలా యూనిక్ పీసెస్. ఇది వచ్చేసి మనకి రా సిల్క్ పైన హ్యాండ్లూమ్ అండి. ఇది మొత్తం మనకి మనకి మొత్తం thread work work hand work. ఇక్కడ వీవింగ్ అనేది కూడా చెక్ చేసుకోవచ్చు, మిషన్ వర్క్ అయితే కాదు. వీనెక్ వస్తుంది. అండ్ హ్యాండ్స్ కూడా ఇక్కడ వరకు బ్లౌజ్ ఇంతకు ముందు మమ్మీ వాళ్ళు వేసుకునేలాగా ఇక్కడ వరకు హ్యాండ్స్ కూడా ఎంబ్రాయిడరీ వచ్చి అదే వర్క్ అనేది వస్తుంది. ఇది రా సిల్క్ కాబట్టి ఏ లైన్ ప్యాటర్న్ లో ఉంటుంది. లైనింగ్ అసలు రిక్వైర్మెంట్ ఉండదు. M to double X L all sizes are available. Just thousand ninety free shipping అండి. ఇది చాలా అంటే చాలా వన్ సైడ్ పాకెట్ కూడా మనకి అవైలబుల్ ఉంటుంది. వన్ పీస్ వేసుకొని లెగ్గిన్ లేకపోతే వన్ పీస్ క్యారీ కూడా చేసుకోవచ్చు. థౌసండ్ నైన్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. Only M L X L double X L. ఇది వచ్చేసి సాఫ్ట్ మల్చేందేరి లైట్ ఎల్లో కలర్ అండి. వీ నెక్ వచ్చేసి మనకి హ్యాండ్ పెయింట్ తోటి మనకి థ్రెడ్ వర్క్ అనేది ఫ్లవర్ మధ్యలో ఇచ్చారు. అండ్ మిగతా పార్ట్ అంతా ఇట్లా గేరా ఉంటుంది. One tier available, sixty sixty cotton lining available ఉంటుంది. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ కూడా లైనింగ్ అనేది ఉంది. అండ్ చిన్న చిన్న బూటీస్ అనేది హైలైట్ చేశారు. M to double X L all sizes are available. Just fourteen double nine free shipping అండి. ఇది సాఫ్ట్ ఉంటుంది. అండ్ ఇప్పుడు మనకి ఏంటంటే కొంతమంది కస్టమర్స్ నాకు మెసేజ్ చేస్తున్నారు, చెన్నై తమిళనాడు కొంచెం అంటే ఏంటంటే హాట్ ఉంటుంది, సో కాటన్ లైనింగ్ అని చెప్పేసి, సో అందుకని చెప్పేసి ఈజీగా మూవ్ ఆన్ అవ్వచ్చు. ఇది జామ్దాని దాంట్లో టూ పీస్ అండి. ఇది యాపిల్ కట్ లాగా వచ్చేస్తుంది. మనకి జామ్దాని వీవింగ్ అనేది ఉంటుంది. కలరే చాలా యూనిక్ గా ఉంటుంది. And three by fourth hands, hands కూడా డిజైనింగ్ స్లిట్ అనేది ఇచ్చారు. అండ్ ఇక్కడ స్లీపింగ్ లైన్స్ తో ఇచ్చి మనకి ఇది మనకి కాటన్ లైనింగ్ అనేది అవైలబుల్. అండ్ ప్యాంట్ కూడా టూ సైడ్స్ ఎలాస్టిక్, చాలా ఫ్లెక్సిబుల్ ఉంటుందండి. ప్యాంట్ కి స్లీపింగ్ లైన్స్ తో వస్తుంది. M to double X L all sizes are available.
మనకి ఇది eleven ninety nine rupees free shipping అండి. అండ్ ఇంత క్లియర్ గా సైజెస్ చెప్తున్నాను, ప్రైజెస్ చెప్తున్నాను. మళ్ళీ ఈ ప్రైస్ ఏంటి అంటే నేను మొత్తం వీడియో అంతా గ్రాబ్ చేయాలి. ప్లీజ్ మీరు one not twice two times చూడండి వీడియోని. మీకు ప్రైస్ ఏదైనా డౌట్ ఉంటే గెట్ బ్యాక్ అవ్వండి. ప్రతిదీ ప్రైస్ చెప్పండి మ్యామ్ అని అనొద్దు. And this all are the within budget లోనే ఉంటాయి కాబట్టి ప్లీజ్ మళ్ళీ దీంట్లో మార్జిన్ అనేది లెస్ చేయొద్దు. అండ్ ఇక్కడ మనకి ఏంటంటే ఇది బ్లూ కలర్, ఇది ఏంటంటే హ్యాండ్లూమ్ కాటన్. ఇక్కడ మనకి థర్మాకోల్స్ బాల్స్ అనేది ఇచ్చి ప్లేట్నింగ్స్ అనేది ఇచ్చారు. హ్యాండ్స్ వచ్చేసి షార్ట్ హ్యాండ్స్. అండ్ మనకి ఇది ఏంటంటే ఫుల్ వన్ అంటే కొంచెం లెంత్ తక్కువ ఉన్న వాళ్ళకి వన్ టూ వన్ పీస్ లాగా వేసుకోవచ్చు. అండ్ దుప్పట్టా అయితే టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ దుప్పట్టా వస్తుంది విత్ హ్యాండ్లూమ్ కాబట్టి ప్యాంట్ అయితే లేదండి. ఇది టూ పీస్ లాగా క్యారీ చేయొచ్చు. ప్యూర్ కాటన్ లైనింగ్ అనేది అవైలబుల్ ఉంటుంది. ఎట్ the bottom వరకు ఉంది lining. M to double X L all sizes are available. Thirteen twelve ninety nine rupees free shipping అండి. ఇవన్నీ one piece and two pieces అండి. Every sizes are available. Only ఒక్క పీస్ లోనే ఎల్ మాత్రం లేదు. ఇక్కడ నుంచి వచ్చి మనకి 3 piece sets అండి. అండ్ లైనింగ్ ఉంటే లైనింగ్ ఉందని చెప్తాను. సో క్లియర్ గా వీడియో అనేది వినండి. ఇది వాటికన్ సిల్క్ లో మనకి ఇక్కడ యూ షేప్ వచ్చేసి ఒక స్క్వేర్ లో మొత్తం maggam work with glass beads చెమ్కీస్ తోటి ఒక థీమ్ లాగా నీట్ గా ఇచ్చారు. అండ్ చిన్న చిన్న బూటీస్ అనేది ఇచ్చారు. అండ్ క్రేప్ లైనింగ్ అనేది available. Single tone pant and dupatta వచ్చేసి బనారస్ దుపట్టా విత్ పర్పుల్ కలర్ అండి. అండ్ విత్ ఇన్ లో బడ్జెట్ లో అండ్ గ్రాండ్ లుక్ లో మనకి ఇప్పుడు మళ్ళీ పెళ్లిళ్ళ సీజన్ కానీ టెంపుల్స్ కి కానీ బర్త్డేస్ కి కానీ చాలా యూనిక్ గా ఉంటుంది. M to double X L all sizes are available. Straight cut వస్తుంది. Hands three by fourth hands ఉంటుంది. Just eleven hundred and eighty four rupees అండి. Eleven eighty four rupees free shipping అండి. M to double X L all sizes are available. Next వచ్చేసి ప్యూర్ హ్యాండ్లూమ్ లో ఇది బ్రౌన్ కలర్ అండి. బ్రౌన్ విత్ మనకి ఎల్లో కలర్. అంటే జస్ట్ స్కూలింగ్ కి మ్యామ్ అంటే మేడమ్స్ కి కొంచెం డిగ్నిటీ, కొంచెం కాటన్ ప్రిఫర్ చేసే వాళ్ళకి ఇక్కడ మనకి వీనెక్ వచ్చి ఎల్లో కలర్ తోటి పైపింగ్ వస్తుంది. మొక్క మొత్తం ఇక్కత్ వీవింగ్, షార్ట్ హ్యాండ్స్ అనేది వస్తుంది. Straight cut and pure cotton lining అనేది అవైలబుల్ ఉంటుంది. Single tone pant and contrast sorry yellow pant. అయితే ఏదైతే మనకి డ్రెస్ లో డ్యూయల్ కలర్ ఉంటుందో టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ దుపట్టా అనేది డ్యూయల్ కలర్ లో two time two point five meters ఉంటుంది. M to double X L all sizes are available. Thirteen hundred and ninety nine rupees free shipping అండి. M to double X L all sizes are available. And next వచ్చేసి సేమ్ దాంట్లోనే పర్పుల్ కి విత్ రెడ్ కలర్ అండి. ఇది మొత్తం ఇక్కత్ వీవింగ్ సేమ్. ఇందులో రెడ్ దానికి ఎల్లో ఎల్లో పైపింగ్ అనేది ఇచ్చారు. దీంట్లో పింక్ పై రెడ్ పైపింగ్ అనేది ఇచ్చారు. షార్ట్ హ్యాండ్స్, స్ట్రైట్ కట్ వస్తుంది. లైనింగ్ అనేది అవైలబుల్. రెడ్ కలర్ ప్యాంట్ అనేది ఉంటుంది. ప్యాంట్ కూడా చాలా ఫ్లెక్సిబుల్, టూ సైడ్స్ ఎలాస్టిక్ ఉంటుంది. అండ్ దుపట్టా వచ్చేసి purple with red combinations with మనకి లీవింగ్ టాజిల్స్ అనేది ఇచ్చారు. Thirteen ninety nine rupees free shipping. M to double X L all sizes are available. Next వచ్చేసి మనకి ఇది సారీ మల్చందేరిలో ఇక్కడ యూ షేప్ ఇచ్చి మళ్ళీ బకెట్ షేప్ లో మనకి మొత్తం ఎంబ్రాయిడరీ అనేది ఇచ్చి గ్లాస్ బీట్ సారీ బీట్స్ అనేది వర్క్ నీట్ గా ఇచ్చి హ్యాండ్స్ ని హైలైట్ చేస్తారండి. దామన్లో హైలైట్ చేస్తారు కదా కొన్ని డ్రెస్సెస్ కి, దీనికి హ్యాండ్స్ కి కూడా సేమ్ ఇదే డిజైనింగ్ ఇచ్చేసి మిగతా అంతా ఏ లైన్ ప్యాటర్న్ లో ఇచ్చారు. అండ్ మనకి క్రేప్ లైనింగ్ అనేది అవైలబుల్, సింగిల్ టోన్ ప్యాంట్. ఇది ఏ లైన్ ప్యాటర్న్ లాగా ఉంటుంది, బట్ ఏ లైన్ ప్యాటర్న్ కాదు. స్లైడ్ స్లిట్ అనేది అవైలబుల్ ఉంటుంది, అంబ్రెల్లా అయితే కాదు. చూసే వాళ్ళకి ఏ లైన్ లో ఉంటుంది కానీ సైడ్ కి స్లిట్ అనేది ఉంటుంది. Single tone pant and organza dupatta, చిన్న చిన్న ఫ్లవర్స్ అనేది హైలైట్ చేశారండి. M to double X L all sizes are available. Just eighteen hundred and ninety nine rupees free shipping. Purple colour చాలా అంటే చాలా బాగుంది, వేసుకుంటే కూడా కంఫర్ట్ కూడా ఉంటుంది. విత్ లైనింగ్ అనేది అవైలబుల్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి సాఫ్ట్ సాఫ్ట్ లెనిన్ అంటారు కదా, లెనిన్ లెనిన్ ఫ్యాబ్రిక్ పైన మనకి ఏంటంటే మొత్తం వీవింగ్ అండి, జామ్దాని వీవింగ్ అంటారు కదా, అదే మొత్తం మనకి not work తోటి హైలైట్ చేశారు. ఇక్కడ చూడండి not work మొత్తం మనకి ఇది హ్యాండ్ వర్క్ అండి. అండ్ మనకి హ్యాండ్స్ కూడా వచ్చేసి three by fourth hands, hands కూడా not work అనేది ఎట్ the bottom అనేది ఇచ్చారు. స్ట్రేట్ కట్ వస్తుంది. Pure sixty sixty cotton lining అనేది అవైలబుల్ ఉంటుంది. Single tone pant pink colour and dupatta వచ్చేసి చిన్న చిన్న బంచెస్ అనేది ఇట్లా బంచ్ ఫ్లవర్స్ లాగా ఆల్ ఓవర్ దుపట్టా అనేది ఇచ్చారండి. And at the bottom tassels red colour తో హైలైట్ చేశారు. One triple nine free shipping. M to double X L all sizes are available. ఎందుకంటే ఏ సీజన్ లో అయినా కానీ ఇప్పుడు మనకు సమ్మర్ లాగానే ఉంటుంది, ఎక్కువ డ్రెస్సెస్ అనేది ఎక్కువసేపు ఉంచుకోలేకపోతున్నాం. సో ఏంటంటే విత్ కాటన్ లైనింగ్ అనుకోండి, షోల్డర్ దగ్గర కానీ నీస్ దగ్గర కానీ ఇచ్చింగ్ అనేది ఉండదు కాబట్టి, సో మనకి కాటన్ లైనింగ్ అంటేనే యూనిక్ ఉంటుంది అండ్ మనకి ఇచ్చింగ్ అనేది ఉండదు కాబట్టి ప్లీజ్ కాస్ట్ అనేది అంతే ఉంటుంది. One triple nine free shipping అండి. నెక్స్ట్ వచ్చేసి చాలా యూనిక్ కలర్ అండి. నా పేజ్ లో అయితే ఈ కలర్ కాంబినేషన్ లేదు, బట్ ఏంటంటే చాలా బాగుంది, పేస్టల్ కలర్. ఇది వచ్చేసి సాఫ్ట్ మల్చందేరి ఫ్యాబ్రిక్, యూ షేప్ వచ్చి ఒక్కటి మనకి మధ్యలో ఎంబ్రాయిడరీ ఇచ్చి స్టాండింగ్ లైన్స్ తోటి థ్రెడ్ వర్క్ ఇచ్చారు. యూఎస్పి ఆఫ్ this dress వచ్చేసి మొత్తం హ్యాండ్ కి ఎక్కడ వదలకుండా ఎట్ the top నుంచి బాటమ్ వరకు మొత్తం hand weaving hand thread work అనేది ఇచ్చారు. మిగతా అంతా అంబ్రెల్లా వస్తుంది. Cotton lining available. At the bottom white colour తోటి గోటాపట్టి లేస్ అనేది ఇచ్చారు. అండ్ టూ సైడ్స్ మనకి చాలా కంఫర్ట్ ఉంటుందండి ప్యాంట్ అయితే. ఇది ఎం సైజ్ వాళ్ళ ప్యాంట్, ఫ్రంట్ బెల్ట్ ఉంటుంది, బ్యాక్ వచ్చేసి ఎలాస్టిక్ వస్తుంది. M to double X L all sizes are available. ఇది one triple nine free shipping అండి. ఆ ఇది చిన్న చిన్న ఫ్లవర్స్ అనేది వైట్ బ్లూ కాంబినేషన్స్ లో ఫ్లవర్స్ ఇచ్చి టాజిల్స్ కూడా అవైలబుల్ చేశారు. అండ్ మళ్ళీ ఇక్కడ బాటమ్ లో మనకి స్లీపింగ్ లైన్స్ తో not work అనేది ఇచ్చారు. One triple nine free shipping. M to double X L all sizes are available. Cotton lining అనేది ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా సాఫ్ట్ మల్చేందేరి. ఇన్స్టా పేజ్ ఓపెన్ చేయగానే trending కలర్, మళ్ళీ ప్లస్ trending డ్రెస్ అండి. కొన్ని పేజెస్ లో మాత్రమే చూస్తారు. ఇక్కడ వీనెక్ వచ్చేసి వీనెక్ చుట్టూరుతో మనకి చెమ్కీస్ ఇచ్చారు. టూ స్టాండింగ్ లైన్స్ తో చెమ్కీస్ తో హైలైట్ చేసి మళ్ళీ దాని చుట్టూతో మనకి గ్లాస్ బీడ్స్ తో హైలైట్ చేశారు. మిగతా పార్ట్ అంతా ఇట్లా త్రీ త్రీ చెమ్కీస్ తో ఇచ్చారు. మిగతా టూ సైడ్స్ అనేది ప్లేన్ ఇచ్చారండి. Pure cotton lining available, single tone pant and dupatta వచ్చేసి మనకి చందేరి దుపట్టా, మల్ చందేరి దుపట్టా, సింగిల్ టోన్ అండి. M to double X L all sizes are available.
Sorry, L to double X L, M size లేదు. One triple nine free shipping అండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇంత యూనిక్ కలెక్షన్. కొన్ని కలెక్షన్స్ చూసిన వాళ్ళలో చూస్తున్నాం. సో ఏంటంటే నాకు ఎవరికైనా కొంతమందికి ఉంటుంది, నేను దాంట్లో కదా అని, నేను వేర్ చేసిన డ్రెస్ వేరే వాళ్ళకు ఉండొద్దు అని ఒక కాన్సెప్ట్ తో కొంచెం యూనిక్ కలెక్షన్స్ అయితే నేను తీసుకురాగలుగుతున్నాను. ఇది వచ్చేసి మనకి కోటా ఫ్యాబ్రిక్ అండి. ఇక్కడ యూ షేప్ వచ్చి స్క్వేర్ షేప్ లో మనకి మొత్తం బీడ్స్ వర్క్ తో హైలైట్ చేశారు. హ్యాండ్స్ వచ్చేసి three by fourth hands, straight cut ఉంటుంది. And crepe lining, sorry, cotton lining అనేది అవైలబుల్ ఉంటుంది. సింగిల్ కాటన్ ప్యాంట్. మనకి దుపట్టా వచ్చేసి యోక్ దగ్గర ఏదైతే బటర్ఫ్లైస్ బీడ్స్ తో ఇచ్చారో ఇక్కడ మొత్తం ఎంబ్రాయిడరీస్ తోటి బీడ్స్ బీడ్స్ ఇవ్వకుండా ఎంబ్రాయిడరీ వర్క్స్ అనేది ప్యాచెస్ లాగా ఇచ్చారు. అండ్ బ్యాక్ వచ్చేసి స్ట్రైట్ కట్ కాబట్టి బ్యాక్ వ్యూ అనేది ఇలా ఉంటుంది. M to double X L all sizes are available. Just thirteen ninety nine rupees free shipping అండి. కాటన్ లైనింగ్, స్ట్రైట్ కట్, ఇంత బడ్జెట్ లో ఉంటుంది. ప్లీజ్ అస్సలు గ్రా అస్సలు మిస్ అవ్వద్దు, గ్రాబ్ చేసుకోండి. ఇది ఎల్లో లవర్స్ కి, హల్దీస్ కి, సెమీ పార్టీస్ కి కూడా యూజ్ అవుతుంది. యూ షేప్ వచ్చి యోక్ దగ్గర మనకి గ్లాస్ బీడ్స్ తో టూ బర్డ్స్ తోటి ఫ్లవర్స్ హైలైట్ చేశారు. చిన్న చిన్న not work ఉంటుంది. హ్యాండ్స్ వచ్చేసి three by fourth hands. Dress అంతా లైనింగ్, క్రేప్ లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. హ్యాండ్స్ కి మాత్రం లైనింగ్ అనేది ఉండదు. Single tone pant and purple colour. ఇక్కడ మనకి బర్డ్ ఏదైతే హైలైట్ చేశారో పర్పుల్ కలర్ తోటి మనకి బనారస్ దుపట్టా అనేది eleven eighty four rupees free shipping. M to double X L all sizes are available. Next వచ్చేసి ఇది మల్ చందేరి అండి. పౌడర్ బ్లూ కలర్ అంటారు కదా, చాలా యూనిక్ కలర్. చిన్నగా వీనెక్ వచ్చి స్క్వేర్ షేప్ లో ఇక్కడ హయ్యర్ యోక్ నుంచి బాటమ్ చెస్ట్ పార్ట్ దగ్గర టూ సైడ్స్ ఎంబ్రాయిడరీ వర్క్ అనేది ఇచ్చి not work తోటి హైలైట్ చేశారు. మనకి ఏ ఏ లైన్ ప్యాటర్న్ లో ఉంటుంది. ఏ లైన్ ప్యాటర్న్ అంటే మనకి ఏ ఎలా ఉంటది, ఇలా ఉంటది కాబట్టి ఇలా వస్తది ఏ లైన్ ప్యాటర్న్. మనకి అక్కడ హిప్ ఉన్నా కానీ, కొంతమందికి హిప్ పొట్ట ఉన్నా కానీ అస్సలు కనిపించదు. సో చాలా యూస్ఫుల్ ఉంటుంది. అండ్ మనకి లైనింగ్ కూడా కాటన్ లైనింగ్ అనేది అవైలబుల్. కాటన్ ప్యాంట్ అనేది వస్తుంది. అండ్ దుపట్టా వచ్చేసి ప్లెయిన్ ఇచ్చి గోటపట్టి లేస్ ఫోర్ సైడ్స్ అటాచ్ చేశారు. సింపుల్ గా నీట్ గా క్యారీ చేసుకోవచ్చు. డే అంతా కంఫర్ట్ గా కూడా ఉండొచ్చు. Sixteen double nine rupees free shipping. Powder blue colour, చాలా యూనిక్ పీస్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంతకు ముందు చూపించాను కదా ఆరెంజ్ కలర్. సో ఏంటంటే ఇది నా పేజ్ లో పెట్టాను. Only forty four is left over. Same మనకి ప్యూర్ మల్చందేరి ఏ లైన్ ప్యాటర్న్ లో వస్తుంది. Cotton lining available, straight cut లో చెమ్కీస్ ఉంటాయి, వీనెక్ అనేది వస్తుంది. అండ్ ఇది పీచ్ కలర్, అది వచ్చేసి rust orange colour, Chanderi dupatta. One triple nine free shipping. Only forty four size is available అండి. నెక్స్ట్ వచ్చేసి మల్చందేరిలో మనకి 3 piece sets. నా పేజ్ లోనే నేను లాస్ట్ టైం Lavanya Randoms నుంచి కానీ నా పేజ్ లో కానీ నేను ఇట్లాంటి ఫ్రాక్స్ తీసుకొచ్చాను మల్ కాటన్ లో. సో వన్ ట్రిపుల్ నైన్ పెట్టినా కానీ సోల్డ్ అవుట్ అయింది. త్రీ పీస్ విత్ ఇన్ బడ్జెట్ లో వచ్చింది. సో నా కస్టమర్ ఆ బడ్జెట్ లో నేను ఇవ్వాలి అని చెప్పేసి ఇక్కడ ఏంటంటే ఇక్కడ వీ నెక్ లాగా వచ్చి ఇక్కడ మనకి చెస్ట్ అనేది కనిపించకుండా క్లాత్ అనేది అటాచ్ చేశారు. ఇది రియల్ మిరర్స్ తోటి not work, two sides bunch of flowers తోటి హైలైట్ చేసి ఇట్లా A line pattern, sorry A line కాకుండా స్ట్రేట్ ప్యాటర్న్, ఫుల్ లెంత్ మనకి కాటన్ లైనింగ్ అనేది ఎట్ the bottom work ఉంది.
కాటన్ ప్యాంట్ వస్తుంది, single tone pant. And dupatta కూడా బంచ్ ఆఫ్ ఫ్లవర్స్ అనేది సేమ్ పేస్టల్ కలర్, చాలా అంటే చాలా pastel green colour. M two ఇక్కడ బ్యాక్ ఫ్రిల్స్ కూడా అబ్జర్వ్ చేయొచ్చు. M to double X L all sizes are available. One triple nine free shipping అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. అన్ని మనకి డిటిడిసి కొరియరే వేస్తాను. డిటిడిసి అవైలబుల్ లేకపోతే ఇండియన్ పోస్ట్ అని మెన్షన్ చేయండి. ఇండియన్ పోస్ట్ అయితే one to two days delay అయితే పక్కా అవుతుంది, ఎందుకంటే సర్వర్ ఇష్యూస్ ఉంటాయి వాళ్ళవి. సో ఇది వచ్చేసి మనకి ప్యూర్ మల్ కాటన్ అండి. నిజంగా చెప్తున్నా, చాలా అంటే చాలా యూనిక్ కాంబినేషన్. ఇక్కడ మనకి అంగరక ప్యాటర్న్ ఇచ్చి గోటపట్టి లేస్ అనేది ఇట్లా డిజైనింగ్ ఇచ్చి మిర్రర్స్ అనేది ఇచ్చారు. ప్లేట్నింగ్స్ అనేది ఇది టైర్ అండి, వన్ టైర్ టూ టైర్ లాగా ఇచ్చేసారు. అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా మనకి ఏంటంటే ఇట్లా కలి హ్యాండ్స్ అంటారు కదా, అలా మనకి గుచ్చులు వస్తాయి కదా, ఇలా వరకే అక్కడ వరకే hands. And single tone cotton pant, front tieable ఉంటుంది. అండ్ షిబోరి ప్యాటర్న్ లాగా మనకి డ్యూయల్ కలర్ తోటి ఇట్లా మనకి గోటాపట్టి లేస్ అనేది ఇచ్చారు. చాలా అంటే చాలా కంఫర్ట్ ఉంటుంది. ప్యూర్ సిక్స్టీ సిక్స్టీ కాటన్ మనకి sixteen double nine free shipping. M to double X L all sizes are available అండి. నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ మనకి మల్ కాటన్ లో మల్ కాట్ అంటే Kota cotton, Kota cotton with cotton lining అనేది అవైలబుల్ ఉంటుంది. ఇది designer పీసెస్ అండి. Not work అనేది వచ్చి బంచ్ ఆఫ్ ఫ్లవర్స్ అనేది ఇచ్చారు. మళ్ళీ మనకి ప్లేట్నింగ్స్ వస్తుంది. అండ్ ఇది ఏంటంటే అంబ్రెల్లా వస్తుంది. అండ్ మళ్ళీ కాటన్ లైనింగ్ అనేది available. Single tone pant and dupatta కూడా సిక్స్టీ సిక్స్టీ కాటన్ పైన ఈ హ్యాండ్ వర్క్ అనేది చేశారు. ఇక్కడ చూడండి హ్యాండ్ వర్క్ అండి, ఇది మిషన్ వర్క్ అయితే కాదు. ఫ్రంట్ బ్యాక్ ఉంటే అది హ్యాండ్ వర్క్, ఫ్రంట్ ఉండి బ్యాక్ లేకపోతే మిషన్ వర్క్. సో ఇది స్ట్రేట్ కట్ వస్తుంది. అండ్ మనకి వన్ సైడ్ పాకెట్ కూడా అవైలబుల్ ఉంటుంది. అండ్ హ్యాండ్స్ కూడా అదే ఎంబ్రాయిడరీ ఇచ్చి జస్ట్ చిన్నగా ఫ్రిల్స్ అంబ్రెల్లా లాగా ఇచ్చారు. M to double X L all sizes are available అండి. One six double nine free shipping అండి. నెక్స్ట్ ఇంతకు ముందు దానిలాగానే సేమ్ ఫ్యాబ్రిక్ లో ప్యూర్ మల్ కాటన్ లోనే విత్ కాటన్ లైనింగ్, ఇక్కడ నెట్ ఫ్యాబ్రిక్ తో ఇచ్చేసి ఇక్కడ స్క్వేర్ షేప్ లో ఇక్కడ మొత్తం మనకి ఏంటి అని అంటే థ్రెడ్ వర్క్ అనేది వీవింగ్ లాగా ఇచ్చారు. హ్యాండ్స్ వచ్చేసి హ్యాండ్స్ కూడా లైనింగ్ అనేది అవైలబుల్. ఇక్కడ మనకి అదే నెట్ అనేది ఇచ్చి ఒక బంచ్ ఆఫ్ ఫ్లవర్స్ ఇచ్చారు. అంబ్రెల్లా వస్తుంది, ప్యూర్ కాటన్ లైనింగ్, లైనింగ్ కూడా ఎట్ the bottom work ఉంటుంది. Single tone pant cotton they. And dupatta వచ్చేసి మనకి అదే నెట్ అనేది వచ్చేసింది ఫోర్ సైడ్స్. అండ్ చిన్న చిన్న ఫ్లవర్స్ అనేది ఇచ్చారు. One triple nine free shipping. Sky blue colour చాలా అంటే చాలా బాగుంటుంది లిటరల్ గా, ఎందుకంటే యూనిక్ పీసెస్ కాబట్టి కొన్ని పేజ్లు. And this is the highest price in my channel అండి, నేనే బేర్ చేయలేదు. బట్ ఇది యాక్చువల్ గా ఫైవ్ థౌసండ్ అలా సేల్ చేస్తున్నాను. నాకు విత్ ఇన్ బడ్జెట్ లో దొరకడం వల్ల ఒకసారి అయితే ట్రై చేద్దాము అని చెప్పి చేశాను. ఇదంతా maggam work అండి, హ్యాండ్ వర్క్ మనకి ప్యాచ్ లాగా అటాచ్ చేశారు. అండ్ టూ సైడ్స్ పఫ్ అనేది ఉంటుంది. ఒకవేళ పఫ్ రిక్వైర్మెంట్ లేకపోతే తీసేయొచ్చు. ఇది ఏ లైన్ ప్యాటర్న్ లో అంత గ్యాదరింగ్ అనేది మొత్తం ఇచ్చారండి. వన్ పీస్ అయితే వన్ పీస్ క్యారీ చేసుకోవచ్చు, టూ పీస్ త్రీ పీస్ లాగా కూడా వేసుకోవచ్చు. ప్యూర్ కాటన్ లైనింగ్ అనేది అవైలబుల్ ఉంటుంది. And single tone pant and dupatta వచ్చేసి గోటాపట్టి లేస్ దుపట్టా, చందేరి అంటే మల్ చందేరి దుపట్టా. అండ్ బ్యాక్ కూడా ఫ్రిల్స్ అనేది ఎంత నీట్గా ఉంది చెక్ చేయండి. వన్ పీస్ లాగా కూడా యూజ్. ఇది టోటల్ కలి అండి. అండ్ ఇక్కడ మనకి బటన్ కూడా ఇచ్చారు. ఇందులో మనకి M L X L and L L X L double X L three sizes are available. Thirty two double nine అండి, thirty two double nine. Actual cost five thousand plus ఉంది, but thirty two double nine with free shipping అండి. డిటిడిసి అయితే డిటిడిసి అని మెన్షన్ చేయండి, ఇండియన్ పోస్ట్ అయితే ఇండియన్ పోస్ట్ అని మెన్షన్ చేయండి. Three sixty degrees cut pause అనేది ఉండకుండా ఉండాలి. ప్రయారిటీ కూడా చెప్పాను, మళ్ళీ రిపీటెడ్ గా చెప్తున్నాను. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ప్రైస్ అనేది చెప్పినాక మళ్ళీ ప్రైస్ అడగొద్దు. అండ్ మళ్ళీ ఒకసారి అనౌన్స్ చేస్తున్నాను, హైయెస్ట్ పర్చేస్ వాళ్ళకి గివ్ అవే. అండ్ ఎవరైతే మంచి కామెంట్ అని చేస్తారో లక్కీ విన్నర్ ద్వారా కామెంట్ పిక్కర్ ని thousand rupees worth of giveaway will be announced అండి. Keep supporting Sumanas D and D Clothing. Thank you, thank you so much అండి. Thanks.